అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే, ఎంతో శక్తివంతమైన varahi అమ్మవారి మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే అసలు మీరు కోరింది ఏదైనా కానీ 24 గంటల్లో తీరుతుందండి. ఒక్క గ్రాము బంగారం లేని వారు కూడా బంగారం అనేది కొంటూనే ఉంటారన్నమాట. ఇక బంగారమే కాదండి, బంగారం కానీ వెండి కానీ డబ్బుని ఆకర్షించే శక్తి అవన్నీ ఈ మంత్రానికి అయితే ఎంతో ఎక్కువైతే ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి అయితే చెప్పుకొని చూడండి, తర్వాత మీరే నాకు తప్పకుండా కామెంట్ అయితే చేస్తారన్నమాట. మీరు చెప్పినట్టే జరిగిందమ్మా, అమ్మవారు మాకు మంచి ఫలితాన్ని ఇచ్చారు అని చెప్పి మీరే నాకు కామెంట్ అయితే చేస్తారు. మరి ఈ మంత్రాన్ని మనం ఎప్పుడెప్పుడు చెప్పుకోవాలి, ఏ సమయంలో చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి అనేది అన్నీ నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. ఎంతో శక్తివంతమైన ఈ అమ్మవారి నామాన్ని మనం శుక్రవారము, మంగళవారము, పంచమి, పౌర్ణమి, అష్టమి ఇలాంటి తిథుల్లో చెప్పుకుంటే ఎంతో మంచిదండి. రేపే శుక్రవారము చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం కలుగుతుంది. లేదు అనుకుంటే శనివారం రోజు ఎల్లుండి పౌర్ణమి అండి, ఆ రోజైనా కూడా మీకు చెప్పుకోవచ్చు, చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక ఇలాంటి సమయాల్లో మాకు కుదరడం లేదు అని అనుకున్న వాళ్ళు ఇంకా ప్రతిరోజు అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్, ఇంకా చాలా మంచిది. ఏదైనా కానీ మనం నమ్మకంతో చేయాలి, కానీ మనకు అన్నింటిలో మంచి ఫలితం అయితే దొరుకుతుందండి. ఈ మంత్రాన్ని ఏ సమయంలో చెప్పుకుంటే హోరా సమయాల్లో అండి. శుక్రవారం శుక్రహోర సమయంలో చెప్పుకోండి, లేదు అంటే ఏ రోజైనా కానీ హోరా సమయంలో చెప్పుకోండి. హోరా సమయం అనేది అన్ని వారాలకి ఒకేసారి అయితే ఉంటుంది. అది ఎప్పుడెప్పుడు ఉంటుందంటే పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, ఇక రాత్రి 8 నుంచి 9 వరకు అండి. ఇవి హోరా సమయాలు. ఈ 3 సమయాల్లో కనుక మీరు ఎప్పుడైనా ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ఎందుకు హోరా సమయాల్లోనే చెప్పాలి, నార్మల్ టైంలో చెప్పుకోకూడదా అంటే చెప్పుకోవచ్చండి. కానీ మన కోరికలు త్వరగా తీర్చడానికి, మనం అనుకున్నది త్వరగా సాధించడానికి ఈ హోరా సమయం అనేది ఎంతో చక్కగా చాలా యూజ్ఫుల్గా అయితే మనకు పనిచేస్తుంది అనమాట. అందుకే నేను ప్రత్యేకించి హోరా సమయంలో చెప్పండి అని అయితే చెప్తున్నాను. ఇక ఆ సమయంలో వీలైతే చెప్పుకోండి, లేదు అంటే నార్మల్గా అయినా చెప్పుకోవచ్చు. మీరు నీట్గా ఉన్నారు అని మీకు అర్థమైనట్లయితే పొద్దున స్నానం చేయకపోయినా బ్రష్ చేసి మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పేసుకోవచ్చండి. పీరియడ్ సమయంలో మాత్రం స్కిప్ చేసేసింది, చెప్పుకోవద్దు. ఇక లేదు మేము స్నానం చేసి చెప్పుకుంటామంటే ఇంకా చాలా మంచిది. పొద్దున్నే కొంచెం చాలామంది పూజ చేసుకునే అలవాటు అయితే ఉంటుంది. ఆ సమయంలో మీరు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ పూజ అనేది చేసుకోవచ్చు. 108 సార్లు అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. లేదు మేము కరెక్ట్గా కౌంటింగ్ చేయలేము అని అంటే ఒక 108 పప్పులు కానీ అవి అట్లా తీసుకొని ఒక్కొక్కటి చెప్పుకుంటూ ఒక పప్పు పక్కన పెట్టుకుంటూ ఇట్లా చేసుకోండి. ఇక లేదు మాకు అంత టైం కూడా లేదు అని అనుకున్న వాళ్ళు ఒక 2 నిమిషాలైనా టైమర్ అనేది ఆన్ చేసుకొని చెప్పేసుకోవచ్చు. లేదంటే ఒక నిమిషం అండి, ఒక నిమిషం పాటైనా చెప్పుకోండి. అది కూడా కుదరడం లేదు మాకు అంత టైమింగ్స్ లేవు అని అనుకున్న వాళ్ళు ఒక 3 సార్లు అండి, కనీసం 3 సార్లని ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవడానికి ట్రై చేయండి. మీకు మంచి ఫలితం కలగాలి, అమ్మవారి ఆశీర్వాదం కలగాలి అనుకున్నప్పుడు భక్తి శ్రద్ధలతో మనం కనుక చేసినట్లయితే దేనికైనా కూడా మంచి ఫలితం అయితే ఉంటుందండి. varahi అమ్మవారు మన అమ్మలాగేనండి. మన అమ్మకైతే మనం ప్రతిదీ చెప్పుకొని అమ్మతో ఎంత చనువుగా ఉంటామో అలానే మనం కూడా varahi అమ్మవారితో చనువుగా ఉన్నట్లయితే అమ్మ కూడా మనల్ని ఒక బిడ్డలాగా అయితే అనుకుని మన కోరిక ప్రతిదీ కూడా తీరుస్తారండి. కాబట్టి నమ్మకంతో varahi అమ్మవారిని పూజించి చేసినట్లయితే అసలు జరగలేదు అన్న మాటకి చోటే ఉండదు. ఇక మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం శ్రీ స్వర్ణ varahi నమః. ఓం శ్రీం స్వర్ణ varahi నమః. ఓం శ్రీం స్వర్ణ varahi నమః. చూశారు కదండి, అది మంత్రము. ఈ మంత్రంలోనే ఉంది కదండి స్వర్ణ varahi నమః. బంగారం అనేది మీకు కొనాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. నేను ఎందుకు 3 సార్లు చెప్పాను ఈ మంత్రం అంటే కొంతమంది చెప్పుకునేదానికి కూడా టైం ఉండదన్నమాట, లేదంటే చెప్పుకోలేకపోతుంటారు. అలాంటప్పుడు మీరు ఈ వీడియో పెట్టుకొని ఒక 3 సార్లు విన్నా కూడా, మీరు చెవులారా విన్నా కూడా అదృష్టవంతులేనండి. ఎందుకనంటే అనుకున్న ప్రతి ఒక్కరు వినలేరు, అనుకున్న ప్రతి ఒక్కరు అమ్మ మంత్రాన్ని చెప్పుకోలేరు, అమ్మను పూజించలేరు. కాబట్టి ఏదైనా కూడా అమ్మవారి అనుగ్రహంతోనే మన దగ్గరకు వచ్చింది అని మనము ఆనందంగా స్వీకరించినట్లయితే తప్పకుండా మనకు మంచిగా జరుగుతుందండి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది పెళ్ళిళ్ళకి అని చెప్పి బంగారు అనేది కొనలేకపోతూ ఉంటారు. లేదు అంటే ఏదైనా ఫంక్షన్స్కి బంగారు కొనాలి అని అక్కడ వరకు వెళ్ళి కూడా ఆ బంగారుకి ఎత్తిపెట్టిన డబ్బులు దేనికైనా ఖర్చు అయిపోవడము, అనవసరమైన ఖర్చులు ఇవన్నీ జరిగిపోవడం, బంగారు కొనలేకపోవడము, అయ్యో ఏంటి మా దగ్గర అసలు ఒక గ్రామ్ కూడా బంగారం లేదే, మేము అసలు కొనలేకపోతున్నామే, ఏంటి మాకు ఏ శక్తి మాకు అడ్డుపడుతుంది అని అనుకున్నవారు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కోరుకున్న బంగారం అయితే మీరు కొంటారన్నమాట. ఒకసారి కొంటూ ఆగిపోరండి, ఇక కొంటూనే ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Jai varahi.